సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు రేషన్ కార్డుకి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో aadhaar card రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అప్డేట్ అనమాట. ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం గడువు 3 నెలల పొడిగింపు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆధార్ రేషన్ కార్డు లింక్ చేయని వారికి కేంద్రం మరో శుభవార్త కల్పించింది. దీనికి సంబంధించిన గడువును పొడిగిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. 2024 జూన్ 30తో గడువు ముగుస్తూ ఉండగా సెప్టెంబర్ 30 వరకు పెంచింది. రేషన్ కార్డు దుర్వినియోగం అవుతున్న నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అవకతవకలను అడ్డుకునేందుకు ఆధార్ రేషన్ కార్డును లింక్ చేయాలని చెప్పేసి కేంద్రం గతంలో ఆదేశించింది. ఇప్పటికే చాలామంది ఆధార్ అనుసంధానం పూర్తి చేశారు. ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం వల్ల అర్హులైన వారందరికీ కూడా ఆహార ధాన్యాలు అందడంతో పాటు నకిలీ రేషన్ కార్డులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం చేయని వారు ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికోసం సమీపంలోని రేషన్ షాపు లేదా common service centre CSC centre అనమాట. ఎక్కడికక్కడ మనకి ప్రతి మ్యాక్సిమం మండలంలో ఖచ్చితంగా సిఎస్సి సెంటర్ అయితే ఉంటుందన్నమాట. సాయంతో లింక్ అయితే చేయించుకోవచ్చు. సో మీకు సందేహం ఉన్నట్లయితే మీ ఆధార్ నెంబర్ అనేది మీకు లింక్ అవ్వాలన్నట్లయితే ఇలా చేయించుకోవాలన్నమాట. అయితే ఆధార్ కార్డు రేషన్ కార్డుతో పాటు అవసరమైన పత్రాలు అందించి బయోమెట్రిక్ వెరిఫికేషన్తో అనుసంధానం పూర్తి చేయొచ్చు. ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా అనుసంధానం చేసే సదుపాయం కూడా ఉంది. ఇందుకోసం రాష్ట్ర పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పోర్టల్కు అయితే వెళ్ళి link Aadhaar with the active ration card option ఎంచుకోండి. రేషన్ కార్డు, aadhaar card number, అదేవిధంగా రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ ఫోన్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేయడంతో ఆధార్ అనుసంధానం పూర్తవుతుంది. కానీ ఈ అన్నిటికన్నా ప్రాసెస్ ఇబ్బంది పడే బదులు సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకుంటే సరిపోతుంది. సిఎస్సి సెంటర్లో అయితే మీకు already Aadhaar ration card link అయింది లేదో వాళ్ళకైతే తెలిసిపోతుంది అనమాట. వారైతే చెప్తారు. సో చేయకపోతే లేకపోతే వాళ్ళే చేయడం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.